అదే పని ఆమె ఇచ్చి పోసుకోవటమే.
उजाला बारे 2 बजे से खैत लेते छे।
లోపల కూడా మొత్తం.
రాత్రి 2 గంటల నుంచి ఒకటే.
మనకు కూడా ఒక అడుగు తెప్పించే కాలువ వాళ్ళ.
అదేమ్మా, వస్తే తీస్తారేమో అని చూస్తున్నామమ్మా. చెప్పి చూపించాను కదా రాత్రి.
ఎంత దోడని దోడితే ఎన్ని నీళ్ళు పోతాయి?
నువ్వు
अंदर हल्का हल्का गड़ा है।
పోయలేమ్మా.
ये गड़ा हल्का, अंदर भी पानी देखो, अंदर घर में।
లోపల ఇప్పుడు తగ్గవులే ఈ ప్రవాహం.
ఇప్పుడు ఏం జరుగుతాయి?
అవునవును.
అక్కడ తీసినా పోవచ్చు, మనకు తీస్తేనే పోయేది ఆ నీళ్ళు.
లేదు అమ్మ, ఆ నీళ్ళన్నీ ఇక్కడ కారేస్తేనే మనకు పోయేది.
వాళ్ళు అక్కడ తీసినా పోవు నీళ్ళు, మనకే డౌన్ కాబట్టి మనకే వచ్చేది ఆ నీళ్ళు. మనకే వచ్చేది ఆ నీళ్ళు అన్నీ. ఎందుకు ఆడ తీసింది కదా, ఆడ మోటార్లు తీసి మన ఇంట్లో చూపిస్తా, గోడల నుంచి వచ్చింది.
ఏమని చెప్పింది ఆ ఊట.
వాళ్ళ పోవు, తీసిన మనకు తీస్తేనే పోయేది. ఎంత దోడి కూడా గోడలో నుండి వచ్చింది.
మన కూడా పోవమ్మా నీళ్ళు. ఆడ ఆగితేనే అటు తీస్తున్నారులేమ్మా, అటు తీసిండ్రు.
ఉండే
పొద్దున్న నుంచి అమ్మా, గంటల నుంచి పోస్తున్నామని చెప్పు.
రాత్రి 2 గంటల నుంచి.
ఎన్ని తీసి తీసి మా చేతులు నొప్పులు పుడుతున్నాయి కానీ నీళ్ళు మటుకు తరగటం లేదు. మాకేదో కొంచెం కాలువ తీపిస్తే నీళ్లు దావన పోతాయి కదా. మాకైతే నీళ్ళతో పోవడానికి అస్సలు లేవు.
ఈ సైడ్ కాలువలు లేక ఇబ్బంది పడుతున్నాము.
నేను వేసేస్తాను, ఒక నిమిషం నేను వేసేస్తా.
మేలే. తక్కువ జాగా ఉన్నాయి. అలా. వేసారా సార్?
డాక్టర్ అవ్వారి ప్రసాద్ నా పేరు. నేను కాలనీలో 86 సంవత్సరం నుంచి 1986 సంవత్సరం నుంచి ఉంటున్నాను. కాలనీ పుట్టి ఇప్పుడు దాదాపు 39 సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటి వరకు ఈ మధ్యనే రోడ్లు వేశారు. కానీ డ్రైనేజ్ లేకపోవడం వల్ల మా ఇళ్ళని మునిగిపోయినాయి. ఈరోజు ఇది మూడోసారి ఈ విధంగా రావటము. ఎన్నిసార్లు మేము ధర్నాలు చేసినా, తర్వాత వచ్చి స్ట్రైకులు చేసినా కూడా, మేము ఎంపీడీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కూడా చేసినా కూడా ఇప్పటివరకు ప్రతిస్పందన లేదు. ఎవరు ఎన్నిసార్లు విన్నవించినా కూడా మా సమస్యలు అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే 39 సంవత్సరాల తర్వాత అయినా సరే ప్రతిస్పందించి మాకు ఈ ఇబ్బందులు లేకుండా తొలగించాలని చెప్పి సైడ్ కాలువలు కావాలి, రోడ్లు వేశారు కానీ సైడ్ కాలువలు శాంక్షన్ చేసి మమ్మల్ని ఈ ఇబ్బందుల నుంచి మమ్మల్ని ఆ ఇబ్బంది తొలగించాలని కోరుకుంటున్నాను.
సైడ్ కాలువలు అవి లేకనే ఈ ఇబ్బందులు
3 గంటల నుండి వాన పడుతుంది. ఇల్లంతా తడిసి ఇంట్లోకి కూడా నీళ్ళు వస్తున్నాయి. కానీ మాకు కాలువలు లేని దాన నీళ్ళు ఇళ్ళల్లోకి వచ్చి మాకు అసలు వండుకోవటానికి కూడా తావు లేకుండా పోయింది. మాకు ఈ కాలువలు వచ్చింటే ఈ నీళ్ళు ఇళ్ళల్లోకి రాకపోదు. కానీ మాకు చాలా ఇబ్బంది ఉంది. ఎంత తిరిగి ఎంత అడిగినా కానీ ఈ కాలువలు అయితే రావటం లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
అధికారులు పట్టించుకోవడం.
అధికారులు ఎవరు పట్టించుకోవటం లేదు. ఎన్నిసార్లు అడిగినా కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం లేదు. కాకపోతే మాకు కాలువలు రావాలని అడుగుతున్నాను.